పాల పొడితో మనం గులాబ్ జామ్ చేసుకుందాం రండి ఈరోజు.
మా ఊరు
కోవాతో, పాల కోవాతో. చలో
పోయి వెళ్ళే వండాలి.
ఇదిగోండి పాలు, ఇదిగోండి కొన్ని పాలు ఇందులో పోసుకుందాం.
గానే తినేస్తున్నారు వీళ్ళు అసలు.
ఇందులో పోసుకున్నాం కదా, ఈ పాలు మరగనిద్దాం. ఇంకోండి ఈ పాల పొడితో మనం గులాబ్ జామ్ చేసుకుందాం అన్నాను కదా, ఇదిగోండి ఈ గ్లాసులో మైదా పిండి కూడా అందులో వేసుకోండి. ఇదిగోండి ఇలాచి పొడి, పాకానికి సరిపడా పంచదార, కప్పు పంచదార ఇదిగోండి ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసుకొని అలాగే నీళ్ళు కూడా కోసం పోతాను ఉండండి. ఇదిగోండి నీళ్ళు పోసేద్దాం. చూసారా, ఇప్పుడు పాలు మరిగిపోతున్నాయి కదా, ఇందులో మనం ఇదిగోండి ఈ మిల్క్ పొడి వేసేసుకుందాం.
అది మన మామూలుగా నెచ్చుకుంటే పక్కనకి
గడ్డలు లేకుండా మిల్క్ పొడి వేసేసుకుందాం. పొడి వేసాక అలాగే ఇదిగోండి మైదా పిండి వేసుకుందాం. చూసారా, ఇదిగోండి ఎంత చక్కగా ఎలాగ చూసారా వచ్చేసింది కోవా. ఇది ఇదే కోవా అంటారు, బయట అమ్ముతూ ఉంటారు ఇదే. చూసారా, అయిపోయింది. ఇది చల్లారినాక మనం ఉండలు చుట్టుకుందాం, సరేనా? పంచదార పాకం కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాం. అయిపోయింది పంచదార పాకం, కట్టేద్దాం పొయ్యి. చిన్న చిన్నగా చుట్టుకుందాం. ఇది ఇప్పుడు ఇదిగోండి ఇలా చిన్నగా చుట్టేసుకుందాం ఉండలు. ఈ నూనెలో వేసేసుకుందాం. ఇంకా ఇదిగోండి చూసారా ఎలా ఏగిపోయినాయో. ఇప్పుడు తీసేద్దాం వీటిని. మనం ఇందాక పంచదార పాకం చేసుకున్నాక ఇదిగోండి ఆ పాకం వేసేద్దాం.
రాయమ్మ రాయే, నీ కాలు పట్టుకుంటా. ఫాస్ట్గా తొందరగా అయిపోతాయి. ఫాస్ట్ వద్దా పాప? అరే పంపొస్తుందా? పండు పండు చూడరా వెళ్ళి.
ఇదిగోండి మనం చేసుకున్న గులాబ్ జామ్ చూసారా, పాల పొడితో ఇదిగోండి గులాబ్ జాములు చేశాను. చూసారా ఎంత బాగా వచ్చాయో. నేను చేసిన ఈ వంట మీకు నచ్చినట్టుగా అయితే
Like, share and subscribe.
మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.